మీద శ్రద్ధ పెట్టు. యేసు ప్రభు వచ్చి, జక్కయ్యా కిందకి దిగిరా. ఆమేన్. వెంటనే నేనా నేనా ఆ నువ్వే. వెంటనే విధేయత చూపి త్వరగా దిగాడు మేడి చెట్టు నుండి. అప్పుడు తెలుసుకున్నాడు, మాటకు లోబడ్డాడు. యేసు ప్రభు యొక్క మాటకు విధేయత చూపాడు, లోబడ్డాడు, దేవుని మాటకు సమ్మతించాడు. దిగిన వెంటనే ఇంటికి వచ్చాడు. నేను నేను నీ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను జక్కయ్య అంటే, ఆ, మా బంధువులకి కబురు పెట్టాను, ఈరోజు పస్కా పండుగ ఉంది, ఈరోజు పలానా పండుగ ఉంది, మా ఇంటికి రండి. ఆ నీ అట్లా కొంపలు ముంచేవారి ఇంటికి రమ్మంటావా మమ్మల్ని? నీ ఇంటికి వస్తే మా మర్యాద పోతుంది అని చెప్పిన వారు ఉన్నారేమో జక్కయ్య జీవితంలో. అలాగా అన్నవారు ఉన్నారేమో జక్కయ్య జీవితంలో. ఏంట్రా నీలాంటి వాడిని ఇంటికి వస్తారా? బుద్ధున్నాడు ఎవడైనా నీ ఇంటికి వస్తాడా? సచ్చినా కూడా వాడు రాడు, పిల్లి కూడా మీ ఇంటికి రాదురా మీ అట్లా వాళ్ళ ఇంటికి అని ఆయన్ని ఎదురుగా మాటల చేత అని కఠినపరచబడిందేమో ఆ హృదయము. ఒక్కసారిగా యేసు ప్రభు వారు, జక్కయ్యా నేను నేను కూడా నీ ఇంట్లో ఉంటాను అనే మాట ఆ బండ లాంటి హృదయాన్ని బద్దలు కొట్టింది. ఆమేన్. అందుకే యేసు ప్రభుని ఆశ్చర్యంగా చూస్తాడే మా వ్యక్తి అక్కడ. ఎవరు నా ఇంటి దగ్గర రానన్నారే, ఎవరు కూడా నా ఇంటి దగ్గర సమీపానికి కూడా రా, పిల్లి కూడా రాదన్నారే, ఏంటి ఎన్నో స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు, ఈయన మాటకు విలువ ఇచ్చేటువంటి ప్రజలందరూ ఉంటే ఈయనేంటి నా ఇంటికి వస్తానంటున్నాడు, ఈ అవకాశాన్ని నేను వాడుకోవాలి, రండి ప్రభు అని తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన. తీసుకుని వెళితే హృదయం హృదయం ప్రేరేపిస్తుంది, కలవరం పడుతుంది, ఆత్మ ప్రేరేపిస్తుంది ప్రేరేపిస్తుంది. అయ్యో నిజంగా నేను తప్పు చేశాను, తప్పు చేశాను, ఎంతో మందిని నేను వేధించాను, ఎన్నో కుటుంబాలు నేను కూల్చానే, ఎంతో మంది కుటుంబాలు నేను రోడ్డు గడిచాను, ఇదిగో వాళ్ళ నుంచి నేను అక్రమంగా తీసుకున్న సొమ్ము ఒక ఇంత తీసుకుంటే తిరిగి నాలుగింతలు నేను తిరిగి ఇస్తాను. ప్రభువా, నేను ఒకరి దగ్గర ఒకటి తీసుకున్నది వారికి తిరిగి నాలుగు ఇస్తాను, నాలుగు వంతులు ఇస్తానయ్యా బీద వాళ్ళకి, ఇంకొకసారి ఇలాగ చేయను. అప్పుడు ప్రభు సంతోషించి, నిజంగా ఈయన కూడా అబ్రహాము కుమారుడే, నేడు నీ నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఆమేన్. ఎంతో కఠిన హృదయం పైన అటు చూచి తరచిన కరిగిపోవును సోదరా.